Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్న కష్టాలు సుఖాలు మాట్లాడుకుంటున్నాం. అంటే రెండూ ఉన్నాయండి, ఎక్కడే జీవితంలో కష్టం సుఖం రెండూ ఉంటాయి కదా. కష్టాలు ఏంటి, సుఖాలు ఏమిటి, పిల్లలు ఎలా అడ్జస్ట్ అవ్వాలి, తల్లిదండ్రులు ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఎవరు ఎలా అడ్జస్ట్ అవుతే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఇలా ఏవో నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పాను, వినండి. స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఇందులో ఏది నేను చెప్పిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి కదా, ఇందులో ఏ పాయింట్ చాలా బాగుందో ఒకటి ఒక కామెంట్ హైలైట్ చేస్తూ పెట్టండి. అందరూ కూడా చూస్తున్నారు చాలామంది, కానీ ఏ కా ఏది ఇలా అడుగుతున్న దానికి ఎవరు సమాధానం చెప్పట్లేదు. అందరూ కూడా ఎందుకంటే నేను కొన్ని పాయింట్స్ చెప్పాను, ఆ పాయింట్లు ఏ పాయింట్ బాగుందో ఒక్కొక్క పాయింట్ మీకు తోచిన పాయింట్ ఒకటి చెప్పండి. అందరికీ అన్నీ ఇష్టమయ్యే వాళ్ళు ఉండదు కదా, నాకోటి ఇష్టం, మీకోటి ఇష్టం, ఇంకోళ్ళకి ఇష్టం, అది హైలైట్ చేసి పెట్టండి. ఓకేనా? పదండి అయితే టాపిక్లోకి. Welcome అండి. ఉమ్మడి కుటుంబం ఉంటే మంచిదా లేకపోతే మంచిదా? నా ఉద్దేశం చెప్పేదా ముందు మీరు కామెంట్స్ పెడుతున్నారా? ముందు కామెంట్స్ పెట్టండి, నా ఉద్దేశం నేను లాస్ట్లో చెప్తాను. ఉమ్మడి కుటుంబం అండి ఒక విధంగా మంచిదే. ఎందుకంటే అంటే ఉమ్మడి అంటే ఇదివరకండి పెద్ద పెద్ద ఫ్యామిలీలు. ఇప్పుడు మా మా పుట్టింటి వైపు ఉన్నారనుకోండి, పెద్ద ఫ్యామిలీ, మా ఫాదర్ వాళ్ళు పదమూడు మంది అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు. మా అత్తవారింటి వైపు కూడా ఇంచుమించు అంతే. అంటే అప్పుడు అంటే ఉద్యోగరీత్యా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతాం, ఎప్పుడైనా అప్పుడు వెళ్ళాం ఇప్పుడు వెళ్ళాం. అంటే చదువుకొని ఇప్పుడు పల్లెటూరులో ఉండి వ్యవసాయం రైతులు చేసుకునే వాళ్ళు ఎలాగో ఉమ్మడి కుటుంబంలోనే ఉంటారు, వాళ్ళు బాగానే ఉంటారండి. చూడండి, పల్లెటూరులో ఉమ్మడి కుటుంబంలో ఉన్న వాళ్ళు ఒక మాట అనుకున్న అత్త కోడలో తల్లి కొడుకో ఎవరో ఒక మాట అనుకున్నా మళ్ళీ ఒకరికొకళ్ళు ఆసరాగా ఉంటారండి. కానీ ఇప్పుడు మనకి ఎటుకొచ్చింది, మనకి ఉమ్మడి కుటుంబంలో మనతో మనం మనం కూడా పెద్దవాళ్ళం కూడా ఇమ్మడలేకపోతున్నాం. ఒక పిల్లల్ని ఎప్పుడు నేను అన్నండి, ఒక ఏ విషయమైనాను మనలో కూడా తప్పు ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఏదైనా ఆశించేటప్పుడు, వాళ్ళ పిల్లల దగ్గర నుంచి ఏదైనా ఆశించేటప్పుడు మనం వాళ్ళ ఏజ్కి వెళ్ళి ఆలోచించాలంటాను. నేను ఎప్పుడు ఎవరికైనా అది చెప్తాను. మా ఇంట్లో కూడా ఏమైనా డిస్కషన్స్ వస్తే మా ఆడపడుచుతోటో మా ఆయనతోటో ఎవరితో వచ్చినా నేను చెప్తాను, మీరు ఇప్పుడు వాళ్ళని అంటున్నారు పిల్లల్ని, ఓకే, మీరు ఆ వయసులో ఏం చేశారో ఆలోచించండి అంటాను. నేను అలా ఆలోచిస్తానండి. అందుకే గబుక్క నన్ను కాబట్టి నాకు నేను అన్నది నేను అనుకుంటారు, అన్నానో లేదో మా పిల్లలకి మా కోడళ్ళకి తెలుసును కాబట్టి నాకు తెలీదు. కానీ ఇప్పుడు నా దగ్గర ఎవ్వరూ కూడాను నన్ను మమ్మల్ని బాగానే చూస్తున్నారు. ఇది అయితే ఇప్పుడు ఇవన్నీ అనవసరం కదా, ఇది నా విషయాలు అనవసరం కదా. ఉమ్మడి కుటుంబం మంచిదా కాదా?
నన్ను అడిగితే చాలా మంచిదని చెప్తానండి, లాస్ట్లో చెప్తాను, ముందే చెప్పిస్తున్నాను. ఎందుకంటేనండి, ఫస్ట్ ఉమ్మడి కుటుంబం అంటే ఇరవై నా ఇప్పుడు ఎవ్వరం కూడా నేను ముందే చెప్పింది ఏంటంటే, వెళ్ళిపోయి ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, మా కొడుకుల దగ్గర కోడల దగ్గర పర్మనెంట్గా మా బిచాడా ఎత్తేసి వెళ్ళి ఉండం, ఉండలేము. వాళ్ళ తప్పు కాదు, అది మా తప్పు. ఎందుకు అంటారా, మాకు ఇక్కడ ఏంటంటే ఒక సర్కిల్ ఏర్పడింది. మా జీవితం ఇప్పుడు మా కోసం మా సర్కిల్ ఏర్పడింది. జనాలు ఉన్నారు, మా చుట్టాలు ఉన్నారు, మా ఇల్లు, మా వాకిలి, మా మంచం ఇలా ఉన్నాయి. ఈ సు కొన్ని సుఖాలు అలవాటు పడిపోయిన తర్వాత వెళ్ళిపోయి పిల్లల దగ్గర ఉండాలంటే కొన్ని కష్టాలు ఉంటాయండి. వాళ్ళు ఎంత బాగా చూసినా కొన్ని కష్టాలు ఉంటాయి. అంటే కష్టాలు అంటే వాళ్ళు ఏదో మమ్మల్ని కష్టపెడతారు, లేదా మేమేదో వాళ్ళని కష్టపెడతామని కాదు. ఒక రకమైన స్వతంత్ర జీవితం అలవాటు అయిపోయిన తర్వాత వెళ్ళి మళ్ళీ పిల్లల దగ్గర ఉండాలంటే పిల్లలు అంటారు, రేపు నేను ఎక్కడికో కొంచెం ఓపిక ఉంది, ఎక్కడికో వెళ్ళాలి తిరగాలి. పిల్లలు ఏమంటారు, ఎందుకమ్మా ఇప్పుడు నీకు ఎందుకు, హాయిగా రెస్ట్ తీసుకో, ఇంట్లో ఎక్కడికి వెళ్ళకంటారు. ఏ షాపింగ్కో వెళ్దాం అనుకుంటే అనేసలా మనకి చివుక్కుమంటుంది, వీడి దగ్గర ఉండబట్టే కదా వీళ్ళు ఇలా అంటున్నారు, మన ఇంట్లో ఉంటే నన్ను ఎవరు అడ్డేవాళ్ళు లేరు కదా అని చిన్న అనుమానం. కానీ వాడు చెప్పింది మన మంచి కోసమని ఆలోచించాం, ఆ నిమిషంలో మటుకు ఆలోచించాం. అదే ఉండిపోతాం అనుకోండి, వాళ్ళు చెప్పేళ్ళే తిట్టుకోనో కొట్టుకోనో ఉండిపోతాం. ఉండిపోయిన తర్వాత అనుకోకుండా మనకు కడుపు నొప్పి వచ్చింది, నాకు మోషన్స్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఏమనుకుంటాను, అబ్బో అప్పుడుకో ఉండిపోమా, వాడు ఇలా అన్నాడని, పిల్లడు ఇలా అన్నాడని చికాకు పడ్డాను, వెళ్ళకపోవడం ఎంత మంచిదైంది, తోవలో ఏమన్నా చికాకు అయి ఉంటే ఎన్ని బాధలు పడిందను, దేవుడు ఏం చేసినా మన మంచికే అంటాం. అప్పుడు దేవుణ్ణి అంటాం, అయ్యో మన పిల్లాడు మన చక్కగా కాపాడాడు అని ఏ ఎవ్వరూ అనుకోమండి. అందుకని ఉమ్మడి కుటుంబం ఒక విధంగా మంచిది. అంటే చెప్తున్నాం కదా, మొత్తం ఎప్పటికీ వాళ్ళ దగ్గర ఉండలేమండి. అయితే ఏంటంటే ఎప్పుడో వెళ్ళాలి వాళ్ళ దగ్గర, పిల్లల దగ్గర మనవలు మనవరాళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళతో కొన్నాళ్ళు ఎంజాయ్ చెయ్యాలి. ఎప్పుడు మనం మనం ఉండలేం, వాళ్ళు వాళ్ళు ఉండక్కర్లేదు. వెళ్ళి వాళ్ళ దగ్గర ఓ పదిహేను రోజులు, నెల రోజులు, పది రోజులు మన ఇష్టం అన్ని రోజులు ఉండి తిరిగి మన ఇంటికి వస్తుండాలి. అది ఏంటంటే మనకి మార్పు, వాళ్ళకి మార్పును. మనం ఎప్పుడూ అక్కడే ఉన్నాం అనుకోండి, అందులో ఈ స్పీడ్ ప్రపంచంలోని వాళ్ళందరూ ఉద్యోగాలు వాళ్ళు, పిల్లలు స్కూల్ వాళ్ళు, అన్నీ ఉంటాయి. అయితే మనం ఆ స్టెప్లన్నీ దాటి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఇలా అనుకుంటున్నాం, కానీ మనం అవన్నీ పడొచ్చిన వాళ్ళమే కదా. ఉద్యోగాలు, పిల్లల స్కూళ్ళు, అత్తమామలు, సేవలు, అమ్మ నాన్నలు రావడం, ఇవన్నీ జరిగేవి మనకి. అయితే మనం అప్పుడు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వలేదు. వస్తే బాగుండు ఎవరన్నా, అత్తగారు వస్తారా, మామగారు వస్తారా, మరిది వస్తాడా, ఆడపడుచు వస్తుందా, అమ్మ వస్తుందా, తమ్ముడు వస్తాడా, అన్నయ్య వస్తాడా, రెండో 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 అని పిలిచేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి హ్యాపీయే, కానీ వాళ్ళ ఉద్యోగాలు బాధ్యతలు అలా ఉన్నాయి. ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేయడం, వాళ్ళ బాధ్యతల వల్ల వాళ్ళు అలా అనుకుంటున్నారు.
మనం వెళ్ళామనుకోండి, వాళ్ళకి కొన్నాళ్ళు మనకు ఓపిక ఉంది. ఇప్పుడు నా అలాంటిది వెళ్ళింది, కొడుకో కోడల దగ్గరకో కూతురు అల్లుడి దగ్గరకో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇంత ఏముందండి, వాళ్ళు ఏదో పని చేసుకుంటూ ఉంటారు, మనకు చేతనైంది ఏమిటి, ఓ బరువు పనులు ఎలాగో చేయలేం, ఇంత వండి పెట్టేసామనుకోండి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళు పాపం ఇన్నాళ్ళు వండుకొని వండుకొని వాళ్ళ ఆఫీస్ హడావుల్లో ఆ పిల్ల వండుకోవాలి, తినాలి, భర్తకి పెట్టాలి, కూతురుకి పెట్టాలి, కొడుకు పెట్టుకోవాలి, అందరికీ సర్దాలి, క్యారేజ్ సర్దాలి, పరిగెట్టాలి, బ్యాగులు చంకల్లో వేసుకుని మళ్ళీ రాత్రి ఈసురోమని వచ్చి మళ్ళీ చెయ్యాలి. ఆ వాళ్ళకి అలాంటి దాంట్లో నుంచి రిలీఫ్ రావడం కోసం మనం వెళ్ళి ఉండాలి వాళ్ళ దగ్గర. మనం వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నాం అనుకోండి, కొంచెం వాళ్ళకి మనది ఉడతాభక్తి అనమాట. మనం చిన్న సాయం చేసి పెట్టినట్టు, ఏదో ఇంత వంటలు వండి రాత్రి పూట పెట్టి ఏ టిఫిన్లు కావాలంటే వాళ్ళకి ఇష్టమైనవి ఏవి కావాలో కొన్ని కొన్ని ఎంతమంది కొంతమంది ఉంటారు కదండి, అత్తయ్య గారు మాకు ఈ కూర చెయ్యండి, అమ్మ నాకు ఈ కూర చెయ్యి, ఈ పచ్చడి చెయ్యి అంటారు కదా. వాళ్ళకి కావాల్సినట్టు మన పాత వంటలన్నీ వండి పెడితే వాళ్ళు సాటిస్ఫాక్షన్, మన అయిపోతుంది. అది పది పదిహేను రోజుల దాకా బాగుంటుంది, మ్యాక్సిమం నెల. మరి ఉండకూడదు, వచ్చేయాలి మన ఇంటికి మనం. ఎందుకంటే వాళ్ళకి బోరే, అబ్బా ఈ ముసలావిడ రోజు తినేస్తుంది ఈవిడ వంటలతోటి, వాళ్ళ టేస్టులు వేరే ఉంటాయి, తినలేకపోతున్నాం ఈ వంటలు, చిరాకేసేస్తుంది వీళ్ళ చేతస్థం వంటలతోటి వాళ్ళు అనుకోవచ్చు, అనుకుంటారని నేను చెప్పను, అనుకోవచ్చు. మనం కూడా అనుకుంటాం, బా వీళ్ళకి టైము పాడులేదు, అక్కడ ఇక వాళ్ళ ఆఫీసులకి వెళ్ళిపోతారు, అక్కడున్న ఇద్దరమే ఇక్కడున్న ఇద్దరమే, ఇక్కడ ఎక్కడా కదలడానికి లేదు, మన ఊర్లో అంటే మన ఫ్రెండ్స్ ఉంటారు, మన బజార్ పని ఉంటుంది, మన ఇల్లు మన పనులు మనం చేసుకుంటాం కదా, ఏంటి ఇక్కడ చేసేది మనం, ఎందుకు వెళ్ళిపోదాం అని మనకు వస్తుంది. అలా మనం అనుకుంటాం, మన ఇంటికి వచ్చేస్తాం వస్తుంది. అలా ఏంటంటే మార్పు కావాలి, ఉమ్మడిలో ఉండాలి, ఉండకూడదు, రెండూను. ఇంకోటి ఏంటంటే అండి, ఉమ్మడిలో అంటే అప్పుడప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళడం వల్ల లాభాలు ఏంటంటే, ఉమ్మడిలోని ఇలా వెళ్ళామనుకోండి, పిల్లల దగ్గరికి వెళ్ళామనుకోండి, పిల్లలు పిల్లలతో ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. మన పిల్లలతోటి ఒక మాట నిజమండి, మన పిల్లలతో మనం ఎప్పుడు ఎంజాయ్ చేయలేం. ఎందుకంటే మనం చిన్న వయసులో ఉంటాము, మన బిజీ, మనకి మనకి బాధ్యతలు, మన బిజీ, మన లైఫ్ వేరుగా ఉంటుంది. ఏదో పిల్లల్ని పెంచామంటే పెంచేసాం, అప్పుడు ఎలా పెంచామో కూడా మనకు తెలియదు. కానీ ఇప్పుడు మన మనవలతో ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. అప్పుడు గుర్తుకొస్తుంది, మరి మీ నాన్న చిన్నప్పుడు ఇలా చేసేవాడు, మీ అమ్మ ఇలా చేసేది అని చెప్తూ వాళ్ళకి మనం వాళ్ళతో లైఫ్ ఎంజాయ్ చేస్తాం. అది ఎంత మధురమైన జ్ఞాపకాలు కదండి. మన పిల్లల్ని అప్పుడు సరిగ్గా చూడకపోయినా చిన్నప్పుడు చేసిన గుర్తుంటాయి, కానీ మనం పట్టించుకొని అంత ముద్దులాడేసే అంత టైం మనకు ఉండేది కాదు. బాధ్యతలు ఎక్కువ ఉండేవప్పుడు, ఇది ఇంత సౌకర్యాలు కూడా లేవు, పనివాళ్ళు, మిషన్స్ ఏవీ లేవు, అన్నీ చేతులతో చేసుకోవాల్సి కాబట్టి అలాగే ఆ సుఖాలు ఉంటాయి. ఉమ్మడి కుటుంబం అంటే అంటే ఉమ్మడి కుటుంబం అంటే కలిసే కాదు, ఇప్పుడు కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు వాళ్ళు ఇంటికి వచ్చి వెళ్తూ వెళ్తూ వచ్చి కలిసిమెలిసి ఉంటే ఈ రోజుల్లో అది ఉమ్మడి కుటుంబం అని చెప్పుకోవాలి. ఇదివరకు ఉమ్మడి కుటుంబం అంటే అందరూ కలిసి ఒకే ఇంట్లో పెద్ద ఇంట్లో నుండి అక్కడే కొట్టుకొని అక్కడే తిట్టుకున్నా అక్కడే ఉంటూ ఉండేవారు. ఇప్పుడే ఉద్యోగరీత్యా ఎవరికి వాళ్ళు ఎవరి పొట్ట చేత పట్టుకొని ఎక్కడెక్కడికో పిల్లలు వెళ్తారు. మనం మనం ఎలా ఉద్యోగరీత్యా వచ్చామో మన పిల్లలు కూడా అలాగే వెళ్తున్నారు, చేస్తున్నారు.
అదే అయిపోతుంది. దానివల్ల లాభం. ప్లస్ మనకి ఏదో కొంచెం పెద్దవాళ్ళం కాబట్టి మనకి ఎంతో అంతో నాలెడ్జ్ ఉంటుంది. ఏ పూజలు వాడు చేసేవాళ్ళు పూజలు, పద్యాలు చదివేవాళ్ళు పద్యాలు, కథలు చెప్పేవాళ్ళు కథలు. పిల్లలకి చెప్తే పిల్లలకి నాలెడ్జ్ పెరుగుతుందండి. లేకపోతే ఫోన్ల మీదే బతుకుతున్నారు పిల్లలు. కానీ మనం వెళ్ళినా కూడానండి, ఇప్పుడు నాది నాది ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. మేము వెళ్తామా అమెరికా వెళ్ళినా పిల్లల దగ్గరికి వెళ్ళినా మా మనవరాళ్ళు అందరూ మా దగ్గరికి వస్తారు చక్కగా, నంద పిల్లలు వస్తారు. వచ్చిన తర్వాత ఏంటి, కొంచెంసేపు ముద్దులు ఆడుతున్నట్టు మాట్లాడతారు, మెల్లిగా మా ఫోన్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు. అయితే అక్కడ వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే ఫోన్లు వద్దు అని మేము గట్టిగా చెప్పలేము. ముద్దు కదా పిల్లలు, అమ్మో మనవరాళ్ళు ఏమన్నా అంటే వాళ్ళు ఏడుస్తారేమో, ఫోన్లే ఐదు నిమిషాలు చూసి ఇచ్చేస్తారు, పది నిమిషాలు. కానీ ఇక్కడ ఎంత పెద్ద సమస్య వస్తుందంటే పిల్లలతో సమస్య వస్తుందా, పిల్లలు తప్పను, వాళ్ళ పిల్లలు బాధపడతారు. అయ్యో వీళ్ళు వస్తే వచ్చారు చక్కగా పిల్లలతో ఎంజాయ్ చేయకుండాను ఫోన్లు ఇస్తున్నారు, మా పిల్లలు పాడైపోతారు అనే ఫీలింగ్ వాళ్ళ బుర్రలోకి వచ్చేస్తుంది. అది సహజం, ఆ జాగాలో మనం ఉన్నా అనుకుంటాం. కాబట్టి ఆ ఫోన్లు అవాయిడ్ చేయడానికి పిల్లలతో ఎలా చూడాలో ఏమన్నా మీకు ఐడియాస్ ఉంటే కామెంట్లో పెట్టండి, చూద్దాం. మేము గట్టిగా చెప్పలేకపోతున్నాం. నేను కానీ మా వారు కానీ వెళ్ళామంటే పిల్లలు బతిమాలేస్తారు, నాయనమ్మ ప్లీజ్ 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 అంటారు. అయ్యో పాపం ఐదు నిమిషాలు దాన్నే అంటారండి అసలు కన్నా వడ్డీ ముద్దుని. మన పిల్లలకి ముద్దు చేయం, మనవలకి మనవరాళ్ళు మనవలకి బాగా ముద్దు చేస్తాం. ఇది ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఉమ్మడి కుటుంబం అంటే ఈ రోజుల్లోని వచ్చిపోకి రాకపోక గొడవలు లేకుండా మనస్పర్ధలు లేకుండా సంతోషంగా వాళ్ళు ఎప్పుడో సంవత్సరానికి రెండు సార్లు ఓసారి వాళ్ళు వచ్చి మనం వెళ్ళి వాళ్ళతో ఉండి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడమే ఉమ్మడి కుటుంబం అని నా ఉద్దేశం. పూర్వం అండి మా నాన్నగారు ఎక్కడో దూరంగా ఉద్యోగం చేసేవారు. మా నాన్నగారు వాళ్ళ అమ్మమ్మ గారు మా నాన్నగారి దగ్గర ఉండేవారు కొన్నాళ్ళు, నాకు గుర్తుంది. ఎందుకంటే ఆవిడ దగ్గర నేను పద్యాలు, ఎక్కాలు, శ్లోకాలు ఆవిడ చిన్నప్పుడు చెప్పించేవారండి. సాయంత్రం ఆవిడ చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. సాయంత్రం ఆరేసలా వచ్చేసి ఎక్కడ ఆడుకుంటున్నా వచ్చి ఆరు గంటలకి టైం టేబుల్ అనమాట. కూర్చుని కాళ్ళు చేతులు అని కడుక్కొని కూర్చుని కూర్చుని వెంటనే ఇవన్నీ అనమాట. పద్యాలు ఎలా తెలిసినా ఒకటి నుంచి ఒకటో ఎక్కడి నుంచి రెండో ఎక్కడి నుంచి ఇరవై ఎక్కడి దాకా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చెప్పించేవారు. కాకుండాను ఇంకా పద్యాలు ఎన్ని రకాల పద్యాలు, వే అదే వేమన పద్యాలు వేమన పద్యాలు ఇవి అవి అన్నీ చెప్పించేవారు. కాకుండా ఎన్నెన్నో రామాయణం అవళండి. మా నాయనమ్మ గారు మా తా వాళ్ళ అమ్మగారు వాళ్ళను రామాయణ మహాభారతాలు ఏ పుస్తకం తీయండి కంఠస్థ వచ్చిన వాళ్ళకి అంత బాగా అనమాట. ఏ కథ ఎక్కడ పడితే అలా చెప్తూ ఉండేవారండి. అది మాకు అలవాటైంది. ఇప్పుడు మేము మా మనవాళ్ళకి చెప్దామన్నా ఎవరు వినే రకాలు లేరండి. అబ్బా బోర్ నాయనమ్మ అంటారండి. మాకేమో నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఇలా పిల్లల్ని పెట్టుకొని చెప్పాలి చెయ్యాలి. పాపం మా పెద్ద కోడలు కూడా అండి, మీరు ఇలా ఆన్లైన్లో క్లాసులు తీసుకొని చెప్పొచ్చు కదా అందరి పిల్లలకి, మా పిల్లల్ని కూర్చో మా పిల్లల్ని కూర్చోబెడతాము అంటుంది. కానీ ఆన్లైన్లు క్లాసులు నాకు ఓ టైం అవుతుంది, ఓ టైం అవ్వదు, ఓపిక ఉంటుంది ఉండదు. అది.
అయిపోయింది. ఇక్కడ పిల్లలతోటి అలాగా. ఇక నుంచినండి ఏంటంటే మన కోసం మనం బతకడం కూడా నేర్చుకోవాలి కదా! ఎందుకంటే యాభై అరవై ఏళ్ళు వచ్చేదాకాను పిల్లలు, బాధ్యతలు కూడా, అంటే కొంతమంది మాకు తొందరగానే బాధ్యతలు తీరిపోయాయి. చాలా రిటైర్ అవ్వకముందు చాలా చిన్న వయసులోనే మా పిల్లల పెళ్ళిళ్ళు, మా మనవరాలు పుట్టడం అన్నీ అయిపోయాయి. చిన్న వయసులో మేము పిల్లలకి పెళ్ళిళ్ళు చేసాం, చక్కగా అయిపోయింది, మేము బాధ్యతలు తీరిపోయాయి. కొంతమంది తీరని వాళ్ళు రిటైర్ అయినా ఎన్ని ఏళ్ళైనా బాధ్యతలు తీరని వాళ్ళు ఉంటారు చూసారా? అలాంటి వాళ్ళకి ఇంకా పిల్లల బాధ్యతలు ఉంటే ఎంత విసిగిపోతారు కదా. వీళ్ళకా చేత కాదు, ఓపిక ఉండదు. బాధ్యతలు ఇంకా రిటైర్ అయిన తర్వాత పురుళ్ళు, ఆడపిల్లలు అంటే పురుళ్ళు, పుణ్యాలు పోయడం ఇవన్నీ బాధ్యతే. వీళ్ళకి దగ్గర దగ్గర ఆడ మగాడు రిటైర్ అయిన అరవై, ఆడవాళ్ళకి దగ్గర దగ్గర ఐదేళ్ళు ఆరేళ్ళు తేడాలో చేసుకుంటారు. వాళ్ళకి ఓపికలు తగ్గిపోతాయి కదా. ఎప్పటికన్నా ఈ ప్రాణానికి సుఖం ఉంటుందా అని ఆలోచిస్తారు. అందుకని ఎవ్వరు చేసినా ముందు పిల్లల్ని చిన్న ఏజ్లో సెటిల్ అయిపోగానే ఆలోచించకుండా ఏమి వాళ్ళు ఎంత సంపాదిస్తే అంతలోనే అడ్జస్ట్ అయ్యి బతకండి అని చెప్పేసి పెళ్లి చేసి పంపించండి. ఆడపిల్లలైనా మగపిల్లలు కన్నారా ఒకళ్ళో ఇద్దరినో ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాల్లో కనియండి, ఇంకా మేము తర్వాత చెయ్యలేమని ఖచ్చితంగా చెప్పాలండి. చెప్పి మనం చేయాలి కానీ పిల్లల ఇష్టానికి మనం కొన్ని కొన్ని పిల్లల ఇష్టానికి వదిలేయకూడదు. అది పిల్లల దగ్గరికి వెళ్తాం వస్తాం. అది ఉమ్మడి కుటుంబంలో నుండి తిండి దగ్గర ప్రాబ్లం వస్తుంది. మీరు అనుకోవచ్చు ఎప్పటికీ కలిసి ఉన్నాం అనుకోండి, ఒక రకమైన తిండి అలవాటు అయిపోతుంది. ఇలా వెళ్ళి రావడంలో చాలా తేడా వస్తాయి తిళ్ళు. ఎందుకంటే మనకు వయసు వచ్చేసరికల్లా మనకు అరగదు. అంటే అరగదంటే మనకు అందులోని పూర్వం నుంచి మసాలాలు అవి తినడం అలవాట్లేదు మొదటిది. రెండోది కొంచెం వయసు వచ్చాక ఉప్పులు కారాలు తగ్గించుకుంటాం, బీపీ షుగర్లు వస్తాయి కాబట్టి స్వీట్లు తగ్గిస్తాం, ఇవన్నీ చేస్తాం. పిల్లలు అవన్నీ తింటారు. మనం వెళ్ళి అబ్బాయి ఇంత ఉప్పు కారాలు వేసామంటే వాళ్ళ మొహాలు మార్చేసుకుంటారు, కోపాలు వస్తాయి. అబ్బాయి వీళ్ళకి ఎలా చేసి పెట్టినా సాటిస్ఫాక్షన్ లేదు వీళ్ళకి, ఎక్కువైపోయాక ఇలాంటి భయాలు ఎక్కువైపోయాయి. ఏమో ఏమన్నా తింటే పిల్లలు ఏమనుకుంటారేమో, ఇంత వయసు వచ్చినా తింటారేమో అనుకుంటారేమో. లేదా ఒక్కో రోజు మనము తినము, ఎప్పుడో రోజు తినాలనిపిస్తుంది, తిన్నాం అనుకోండి, ఏదో ఆ రోజు మన కర్మ గాలి కడుపు నొప్పో కాలు నొప్పి వచ్చిందంటే ఇంత వయసు వచ్చింది ఎందుకు తినడం, తగ్గించి తినచ్చు కదా, జాగ్రత్తగా చూసుకోవచ్చు కదా, హెల్త్ ప్రాబ్లం వస్తుంది కదా, ఇలా రకరకాలుగా అంటారు. ఇప్పుడు హర్ట్ అవుతాం కదా మనం. అంటే పిల్ల ఏదో గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించింది అన్నట్టు మన పిల్లలు మనకి చెప్తుంటే బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. కొన్ని కొన్ని విషయాలు మటుకు వాళ్ళు చెప్తుంటే మనం తిరిగి వాళ్ళని ఏం అనలేం, కానీ బాధపడతాం, మానసికంగా చాలా బాధపడతాం, చాలా అవమానంగా ఫీల్ అవుతాం. చాలా విషయాలు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, మనకు తెలియదు. మన ఫ్రెండ్ మనకేంటంటే మన ధోరణిలో మనం మాట్లాడతాం. ఒకవేళ మన వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి అది నచ్చదు, వాళ్ళ ఫ్రెండ్స్తో అలా మా ఫ్రీగా మనం మాట్లాడకూడదు, మనకి తెలీదు, తెలిస్తే మనం మాట్లాడడం, మనకి తెలియదు, తెలియక మాట్లాడిస్తాము. మాట్లాడేసరి వాళ్ళు వెళ్ళాక పిల్లలు ఏమన్నా అన్నారనుకోండి, చాలా బాధ అనిపిస్తుంది. ఇదండి ఇవాళది. రేపటిది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మిగిలిన భాగం రేపు పెడతాను, స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటిది ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా రేపు పార్ట్ కూడా వినండి. Okay friends, thank you, bye bye.